హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి చేదు కాకరకాయ ఫ్రై అండి. చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా చేదు చాలా తక్కువగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అంతేకాకుండా ఇది చాలా హెల్దీ కూడా, ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ఎలాగా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కాకరకాయలు తీసుకుని రెండు వైపులు కట్ చేసుకోండి. అందులో లోపలున్న పిక్కలతో సహా గుంజుని మొత్తం తీసేయాలి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియోలో చూపించినట్టు అన్ని కాకరకాయలు లోపల గింజలు గుంజు మొత్తం తీసేయండి. ఈ కాకరకాయలు అయితే పావు కేజీ ఉంటే దానికి చిన్న సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. అందులోనే చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. నీటిలో నానబెట్టాం కదా చింతపండు, దాన్ని మొత్తం రసం అంతా తీసేయండి. తీసేసి కాకరకాయలు ములిగేంత వరకు చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేదు అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే లోపల ఉన్న పిక్కల్ని గుంజును కూడా తీసేయండి, దాన్ని కూడా అస్సలు స్కిప్ చేయొద్దు. చింతపండు రసం ములిగేంత వరకు వేసేసాక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. నీళ్ళన్నీ బాగా ఎగిరిపోవాలి. మనం వేసుకునే వాటర్ కొంచెం తక్కువ ఉండేలా చూసుకోండి, లేదంటే కాకరకాయలు అనేవి బాగా మెత్తగా అయిపోతాయి. కొన్ని నీళ్ళు వేసుకుంటే సరిపోతాయి. అలా నీళ్ళన్నీ ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, ఇలా దగ్గరికి నీళ్ళన్నీ ఎగిరిపోతే సరిపోతాయి. అలాగే దీనికోసం కొంచెం మసాలా అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టండి. అలాగే ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నా ఏమీ కాదు, చేదు అనేది తగ్గుతుంది. వాటిని మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. అస్సలు మాడిపోనివ్వకండి, టేస్ట్ మారిపోద్ది. అలాగే వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకోండి. వీటిని బాగా వేగనివ్వండి. అలాగే నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ నువ్వులు అనేవి వేపేసి పౌడర్ చేసి ఉన్నాయి కాబట్టి నువ్వులు అనేది వేపుకుంటలేదు. నువ్వులను కూడా స్కిప్ చేయొద్దు, నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిపోయాక ఏదైనా ప్లేట్లోకి తీసేయండి, లేదంటే ఇంకా ఎక్కువ వేగిపోతాయి.
అలాగే ఫస్ట్ టైం మీరు కనుక నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా వేపుకోవాలి. అలా వేపేసిన తర్వాత అన్నీ వేసేసి అందులోనే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. పొడి అనేది చాలా మెత్తగా ఉండాలి. ఈలోపు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కాకరకాయలు అనేది వేపుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కాకరకాయ ముక్కలు వేసేయండి. వాటర్ అనేది అస్సలు రానివ్వకండి. అలా కాకరకాయ ముక్కలన్నీ వేసేసాక ముక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. మూత పెట్టి మగ్గించండి ఆయిల్లోనే. మంట కూడా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇలా మగ్గించడం వల్ల కాకరకాయలు అనేవి చేదు కొంచెం తగ్గుతుంది, అంతేకాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా బాగుంది. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అలా కలుపుకోవడం వల్ల మొత్తం కాకరకాయ అనేది వేగుతుంది. చూసారా, వీడియోలో చూపించినట్టు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. కాకరకాయలని ఇలా వేపుకుంటే సరిపోతాయి, ఇంకెక్కువ వేపుకోని అవసరం లేదు. ఇలా వేగిపోయాక ముందుగా మిక్సీ పట్టిన మసాలాని అయితే వేసేసుకోండి. మసాలా మొత్తం కాకరకాయలకి పట్టేంత వరకు వేపుకోవాలి. అలాగే పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోండి. కొంచెం సేపు వేగితే సరిపోతుంది. అలా వేగింది అనుకున్న తర్వాత నువ్వుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల నువ్వుల పొడిని అయితే వేసుకోండి. మొత్తం ముక్కలకి పట్టేంత వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గించుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అలాగే చేదు కూడా చాలా తక్కువగా ఉంది. చేదు అస్సలు ఉండకూడదు అంటే వేరుశెనగలను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేయండి.
ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి, లేదంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. అంతేనండి ఈ వీడియో. కాకరకాయ కర్రీ అయితే చాలా బాగుంది, కంపల్సరీ ట్రై చేయండి. మీకు గనక వీడియో నచ్చితే రెసిపీ ట్రై చేసి అలాగే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.